ఒక చిన్న కథ చెప్తా. ఆ కథ ఏంటంటే హ్యూమన్ మైండ్ ఎట్లుంటుంది అని చెప్పడానికి ఒక సంకేతం అది. ఇప్పుడు ఈ కథ నేను దాదాపు చాలా ఏళ్ల క్రితం ఫస్ట్ టైం చదివినా, నాకు చాలా టెరిఫిక్గా నచ్చింది. ఆ తర్వాత నేను ఎన్నో వందల సార్లు చాలామందికి చెప్పిన. ఇది ఏ కాంటెక్స్ట్లో చెప్పొచ్చో కూడా ఇప్పుడే చెప్పేస్తా. నా దగ్గరికి ఒక వ్యక్తి వచ్చి ఎప్పుడు ఒకటే సమస్య చెప్తా ఉన్నాడు. రెండోది, నేను రకరకాల సమాధానాలు చెప్తున్నా కానీ అవి వింటలేదు, అలాగే అలాగే అంటున్నాడు. మళ్ళీ ఎప్పుడు వచ్చినా అదే చెప్తున్నాడు.
ఆ!
సో ఇప్పుడు అది ఎలాంటి మైండ్ సెట్ అంటే, he doesn't want to implement any idea, but he just wants to repeat his problem. అంటే అతని ప్రాబ్లం అతనికి ఎంత నచ్చుతుందంటే మాటి మాటికి చెప్తున్నాడు తలపై. అట్లాంటి వాళ్ళకి నేను ఈ కథ చెప్తా.
హ్మ్.
ఒక పెద్ద సైంటిస్ట్ ఉన్నాడురా, అతనికి నోబెల్ ప్రైజ్ కూడా వచ్చింది. అతను ఎవ్రీడే చాలా ఇంటర్వ్యూస్, కథ కార్ఖానా, పెద్ద స్టూడియో, పెద్ద ల్యాబు, బెంజ్ కార్ ఇవన్నీ ఉన్నాయి. అయినప్పటికీ తనని ఏమాత్రం ఇష్టపడని భార్య కూడా ఉంది. ఇష్టపడదంటే she loves him, అతని విజయాన్ని తన విజయంగా భావిస్తుంది. కానీ ఒక్కచోట కాన్ఫ్లిక్ట్ వస్తుంది, పెద్ద పెద్ద గొడవలేని. ఏంటంటే తను వేసుకునే సాక్స్లు, ఇంతే, ఇంతకుమించి ఏమీ లేదు. ఇప్పుడు తను ఏం చెప్తుంది, దయచేసి సాక్స్లు మానుకో అంటే ఇంతమంది వస్తున్నారు, వాళ్ళకి లేని స్మెల్ నీకు ఎందుకు వస్తుందంటే ఇంట్యూషన్.
<laughs> ఓకే.
నాకు కొంచెం ఎక్స్ట్రా సెన్సిటివిటీస్ ఉన్నాయి, విసగించక నన్ను. ఇన్ని కోట్ల రూపాయలు ఉన్నాయి, సాక్స్ మారిస్తే వస్తావా నువ్వు? ఈ చిలికి చిలికి గాలి ఉంది, ఓకే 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 సాక్సే కదా మారుస్తా మారుస్తా. సాయంత్రం సినిమాకి వెళ్తున్నాం, సాక్స్ మారిస్తే కరెక్ట్గా తయారై వచ్చింది, సాక్స్ అట్లే ఉంది.
హ్మ్.
మళ్ళీ ప్రాబ్లం, మళ్ళీ గొడవ. ఇది చివరికి సైంటిస్ట్కి కూడా దగ్గర పెట్టదు, ఒక పెద్ద ఇష్యూగా మారిపోయింది. ఇప్పుడు అర్ధరాత్రి పడుకున్నా కూడా సాక్సే కల్లోకి వస్తుంది. ఇప్పుడు ఏదేమైనా సరే తను అనుకుంటున్నాడు, పేపర్ మీద రాసి పెట్టుకుంటున్నాడు, అన్నీ చేస్తున్నాడు, కానీ గుర్తుంటలేదు, అది గుర్తుంటలేదు. ఇప్పుడు భార్య ఫైనల్గా వచ్చి అల్టిమేటం జారీ చేసింది. కూర్చోండి, తలనొప్పి లేస్తుంది. అల్టిమేటం జారీ చేసింది. సాయంత్రం పెళ్ళుంది, మన ఇద్దరం ఖచ్చితంగా వెళ్ళాలి. వింటున్నారా? వింటున్నా వింటున్నా, పెళ్ళుంది, వెళ్ళాలి. ఇది కొత్త సాక్సుల జత, నీ సాక్సులు విపరీతంగా కంపు కొడుతున్నాయి, సాయంత్రం కొత్త సాక్సులు వేసుకొస్తేనే పెళ్ళికి. రెండోది, పెళ్ళికి ఇద్దరం కలిసిపోవడం లేదు, నాకు ముందే వెళ్ళాలి, అక్కడ పేరెంటాలు గిరెంటాలు ఉన్నాయి, మీరు ఎగ్జాక్ట్ 6:30కి వస్తారు. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకోండి. అప్పుడు హస్బెండ్ చెప్పాడు, నాకు గుర్తుంది, ఇన్నిసార్లు చెప్పాలన్నా, కొత్త సాక్స్లు వేసుకొని రమ్మని చెప్తున్నావు అంతే, that's all.
ఏముంది అందులో? అసిస్టెంట్కి చెప్పాడు, అందరికి చెప్పాడు, అరే సాయంత్రం ఈసారి మిస్, ఎందుకంటే భార్య చెప్పేసింది, ఒకవేళ నువ్వు కనుక పాత సాక్స్లు వేసుకొని వస్తే ఆ స్మెల్ నేను చూసిన అనుకో విడాకులు నీకు ఇచ్చేస్తా. అల్టిమేటం ఇచ్చేసింది ఆబ్వియస్గా. వీడు వందల సార్లు గుర్తుపెట్టుకున్నాడు. నిజంగానే ఆశ్చర్యం, కొత్త సాక్స్లు వేసుకునే పోయాడు.
హ్మ్.
భార్య కనిపించింది, కనబడగానే అరిచింది అందరి ముందు, ఎన్నిసార్లు చెప్పాలి పాత సాక్సులు స్మెల్ అంటే సాక్సులు మార్చుకొని రమ్మని అంటే మార్చుకుని వచ్చిందా మార్చుకుని వచ్చిందా, ఇగో కొత్త సాక్సులు ఏవి, కానీ నువ్వు నమ్ముతావు నమ్ము అని పాత సాక్సులు జోబులో పెట్టుకొచ్చింది అన్నట్టు. ఇప్పుడు ఇది వెరీ సిగ్నిఫికెంట్.
హ్మ్.
ఇది మామూలుగా కథలాగా కొట్టిపడేయడానికి లేదు, ఇది మైండ్కి ఎగ్జాక్ట్గా అతుకుతుంది. ఇప్పుడు ఇంట్లో సమస్యలు ఉన్నాయని ఎక్కడో బయటికి వెళ్తారు కదా, 100% రాంగ్ అప్రోచ్ అది.
హ్మ్.
ఎందుకంటే నీకు సమస్య ఇల్లు కాదు, ఆ ఇంట్లో ఏర్పడ్డ సమస్యని దాన్ని నీవు మనసులో ఎట్లా ప్రతిష్ఠించుకున్నావు అది సమస్య. బేసికల్ సమస్యలు బయట ఉండవు. ఇప్పుడు కప్పు పగిలింది, ఆ పగిలిన దాన్ని నువ్వు ఏ విధంగా తీసుకొని నీ మైండ్లో ఒక సీక్వెన్స్ రాసుకున్నావు, లేదా ఒక ఇమేజిన్, ఒక ఫీలింగ్ క్రియేట్ చేసుకున్నావు. ఇప్పుడు ఆ ఫీలింగ్ మనసులో ఉంది కదా. ఇప్పుడు నువ్వు అమెరికా పోయినా ఫీలింగ్ అట్లే ఉంటుంది. నువ్వు కప్పుకు దూరం పోతున్నావు, సమస్యను మోసుకొని పోతున్నావు. నువ్వు సమస్యకు దూరం పోవు ఎప్పుడు. అట్లా అనిపిస్తుంది మనకు అజ్ఞానం వల్ల. ఇప్పుడు ఇంట్లో గొడవైంది, ఆ గొడవైన దాన్ని నేను అనుకున్నా చీ వేస్ట్ గీస్ట్ సరే అని ఇట్లా మైండ్ ఒకటి అనుకుని పోయినా. ఇప్పుడు ఈ మైండ్లో అనుకున్నది నువ్వు అమెరికా పోయినా ఇక్కడ అనుకుంటూనే ఉంటుంది అది. This is the problem.
ఇప్పుడు అలా బయటికెళ్ళినప్పుడు కొన్ని కొత్తవి చూసినప్పుడు
అది మర్చిపోబడుతుంది అంతే, సమస్య పోతలేదు. ఉదాహరణకి లూజ్ టీ షర్ట్ వేసుకుంటే పొట్ట కనబడదు అనుకో, పొట్ట పోయినట్టు కాదు, పొట్ట ఉంది. అందుకని ఇప్పుడు నువ్వు ఆ సాక్స్ తీసుకొని ఏ దేశం పోయినా స్మెల్ వెంటాడుతూనే ఉంటుంది. సో చేంజ్ the socks అనేది ఒక జెన్లో కూడా చెప్తారనమాట.
హ్మ్.
Don't change the situations, change the mind. పాతకథం సిచ్యువేషన్ అది నువ్వు ఇప్పుడు ఉదాహరణకి చెత్త ఉంటే నాకు నచ్చదు అన్నది ఆలోచన.
అంతే. ఎలా చేంజ్ చేసుకుంటాం మనం?
చెత్త చూడగానే నీ మనసు ప్రవోక్ అవుతుంది, ఆ థాట్ తీసేసి అసలు.
హ్మ్.
అంటే ఎస్, సందర్భానికి తగ్గట్టు ఉండడం, సామరస్యంతో ఉండడం. తర్వాత నువ్వు జీవించి ఇన్ని సంవత్సరాల్లో నువ్వేదో సిద్ధాంతాలు రూల్స్ పెట్టి అందరిని ఇబ్బంది పెట్టి నువ్వు సాధించేది ఏముండదు. తాత్కాలికంగా ఈగో సాటిస్ఫై అవుతుంది. నువ్వు అనుకున్నట్టు చుట్టుపక్కల ఉండడం వల్ల తృప్తి పొందుతున్నావు అంతే, అదేమి సత్యము కాదు.
హ్మ్. హ్మ్.
నీకు నిజంగా లైఫ్ అర్థమైతే అసలు నువ్వు ఎవరి దిక్కు చూడకు అసలు. రెండోది, ఎవ్వడు పక్కవాడిని డొక్కల్లో పోల్చడం, లేకపోతే చాకుతో పడుకున్నప్పుడు నీ గొంతు కోసి ఆట ఆడితే ఇట్లాంటి డేంజరస్ పనులు ఎవడు చేయడు. అంటే నువ్వు మరీ మనిషిని అంత విక్టిమ్ కల్ప్రిట్ చేయకు. మనిషి అంత దుర్మార్గుడు ఏం కాదు. మహా అంటే వాడు స్నానం చేసి టవాలు కుర్చీలేయచ్చు, దానికి నువ్వు పెద్ద పెద్ద లెక్చర్స్ ఇయ్యకు. అంటే ప్లీజ్ don't. అట్లా ఎవరు చెప్పులు ఒక దగ్గర వదలకపోవచ్చు, లెఫ్ట్ కుడి చెప్పు ఎడమకి, ఎడమ చెప్పు కుడికి వదిలినొచ్చు. అది చూసి నువ్వు అగ్గిల మీద గుగ్గిలం అయిపోయి పోయి తిట్టకపో. అది ఎంత చిన్న విషయం అది. సో దాన్ని నువ్వు సీరియస్ తీసుకుంటే లైఫ్ ఏమి తెలియదు అని బేసికల్గా. So you should always discuss with people, you should say humbly. ఇప్పటికి 10 సార్లు చెప్పాను, ఇంకోసారి కూడా చెప్తున్నా, కొంచెం మార్చుకోరని ఆయన. టవాలు అట్లా వేయకు, చిరాకు పెడుతుంది. చిన్న చిట్కా ఏదన్నా, నువ్వు పని చేయి, స్నానం చేయగానే బాత్రూంలో ఈ టబ్బులు వేసేయి, కుర్చీలు వేయకు, అక్కడి నుంచి మనం వాషింగ్ మిషన్లు వేసుకుందే, ఓకేనా? ఎక్కడో చోట నువ్వు చెబితే మారుతారు, నువ్వు గొడవ పడితే మారకపోగా దాంతోపాటు మిగతా అన్ని దెబ్బతింటాయి చూడు. అట్లా మనిషి ఏం చేస్తాడు? నిన్న ఆయన చెప్పలే ఫ్రెండ్ యూట్యూబ్ టాక్లో, ఎవరో ఇద్దరు గొడవ పడుతుంటే సరి చేయడానికి పోయి నేను ఇంత నెయ్యి వేసి ఇంకా నాశనం చేసేస్తుంటే నేను. కానీ అందులో కిక్కుందండి అట్లా. అందుకని మన సాక్స్ మనం మార్చుకోవాలి. You change everything changes. ఇదే నాకు తెలిసింది. అసలు ఒక్కటి, నువ్వు ఒక మనిషి ఇలా మాట్లాడాలని నువ్వు నిర్ణయిస్తే ఫస్ట్ నువ్వు మంచి మాట్లాడు. ఒక మనిషి నీట్గా ఉండాలని నువ్వు సలహా ఇస్తున్నావా, ఫస్ట్ నువ్వు నీట్గా ఉండు. Define neatness first. పిట్ట కథలు చెప్పకు.
ఓకే.
లేదా పుస్తకం ఎలా రాయాలని నువ్వు చెప్పినప్పుడు నువ్వు రాయకుండా ఎట్లా చెప్తావురా? ఇప్పుడు సినిమా రివ్యూస్ ఎందుకు బక్వాసు? ఆ విధంలో సినిమా ఎలా తీయాలో తెలుసా? అన్ని కోట్ల రూపాయలు పెట్టి ఉత్తనే బాగుంది బాగాలేదని నువ్వు సినిమాకి నాశనం చేస్తున్నావు. ఓ ఓల్డ్ సామెత ఉంది కదా, 6 రూపాయలు విలువ చేయని కాకి కోటి రూపాయలు విలువ చేసే ఏనుగు కన్ను పొడిచిందంట. అట్లా వీడెవడు డ్యామేజ్ చేయడానికి? ఇప్పుడు మనం యూట్యూబ్లో రివ్యూస్ చేద్దాం అనుకున్నాం, నా మనసు ఒప్పుతలేదు. చేయొచ్చు కదా, ఆప్షన్ అవుతుంది కదా. నాకు అనిపిస్తుంది, హే వాళ్ళ ఆర్టిస్టులు వాళ్ళు చాలా కూర్చొని స్క్రిప్ట్ రాసుకొని పాపం చాలా వర్క్ చేసి దాన్ని నేను ఎవరిని రా అవుట్ సైడ్ నుంచి బాగుంది బాగాలేదని చెప్పడానికి.
ఎంతవరకు?
నిశ్శబ్దంగా సినిమా థియేటర్కి వెళ్ళి, అవును సినిమాకి వెళ్దాం అనుకుంటున్నా, డిప్లొమాట్,
డిప్లొమా వెళ్దాం.
తర్వాత కోర్టు, నాకు కూడా చూడాలనిపిస్తుంది.
హ్మ్. కోర్టు ఇవాళ వెళ్తాను.
అవునా? మరి మనం పోదామా? వస్తావా? దగ్గరలో ఎక్కడైనా థియేటర్ ఉంటే చూడు, I want go.
దగ్గరలో.
సరే, నేను చెప్పేది నీకు అర్థమైందా?
ఇప్పుడు దగ్గరలో ఏది తీసుకున్నా
హ్మ్.
ఈ కథ ద్వారా నీకేం అర్థమైంది నువ్వు చెప్పురా.
నాకా? ఇంట్లో సమస్య ఉన్నప్పుడు అది నువ్వు ఇంట్లో ఉండి క్లియర్ చేసుకోవచ్చు. నువ్వు ఆ సమస్యకి దూరం పోయినా కూడా నువ్వు అది మైండ్‌లో క్యారీ చేస్తే నువ్వు అదే ప్రాబ్లమ్‌లో ఉంటావు.
దీనికి మంచి సొల్యూషన్ ఏంటి? ఇంట్లోనే ఉండు, సమస్యను సాల్వ్ చేయి, కానీ సమస్యకు తలకెక్కించుకోకు.
ఆ!
Be like a mechanic.
సమస్యను సాల్వ్ చేసే తమకు తెలియాలి కదా! ఎలా సాల్వ్ చేయాలనేది.
తెలియకపోతే తెలియదని చెప్పు, స్పర్శ ఎందుకు అవుతున్నావు?
హ్మ్.
కాదు కాదు, సమస్యతో ఇబ్బంది పడుతున్నప్పుడు ఫస్ట్ ఆ ఇబ్బంది నుండి దూరం వెళ్ళాలని
అసలు ఏం చేయకుండా ఉంటే అదే పోతది.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏ ఇబ్బంది, ఇప్పుడు ఒక వ్యక్తి హార్ట్ అటాక్తో సఫర్ అవుతున్నాడు రా, డాక్టర్ ఇబ్బంది పడకూడదు.
ట్రై చేస్తాం. Okay
Always remember this, doctor సాక్షి ఉండవలసిందే.
హ్మ్.
ఓకే,
డాక్టర్ ఇటు తీసుకుంటాడు. ఇప్పుడు అదే భార్య ఇబ్బంది పడుతుందా లేదా? That is wrong. ఇబ్బంది పడేవాడు అసలు ఫస్ట్ వాడు కొలాప్స్ అవుతాడు.
హ్మ్.
అవును.
అందుకని ఫస్ట్ నీవు నిమ్మలంగా ఉంటేనే సమస్యలు క్లియర్ అవుతాయి, నువ్వే పర్సన్ అయితే. అందుకే స్థిరం
అదే ఆ తట్టుకునే స్టెబిలిటీ, ఆ హృదయం కొంచెం వచ్చే వరకు అటు ఇటు వెళ్ళిపోతాం.
తట్టుకోవడం అంత పెద్ద మాట అక్కర్లే. సమస్యని సమస్యగా చూడండి. చిన్న చిన్న విషయాలు సాధన చేద్దాం. కప్పు కింద పడ్డది, కప్పు కింద పడ్డది అని గుర్తించు, బాధపడకు. అటని ఎవరికైనా కాలిరిగింది, హాస్పిటల్కి ఫోన్ చేయి, బాధపడకు, కోప్పడకు, సలహాలు ఇవ్వకు. ఎందుకంటే ఒక టైంలో నేను ఒక రియల్ ఇన్సిడెంట్ చెప్పి ముగిస్తా.
కానీ ఆ చిన్న చిన్న మాటలకు హర్ట్ అయ్యే స్వభావం ఉంటది కొంత టైం. ఆ తర్వాత తర్వాత నార్మల్ అవుతాం, పట్టించుకోము.
నేను చెప్పేది అది సాధన వల్ల కాదు,
ఆ!
ఎవరు హగ్ చేస్తారు?
వచ్చింది, బుక్ చేస్తా.
Okay okay, done.
సాధన వల్ల అది తెలుసుకునే విషయం కాదు. అది మళ్ళీ హర్ట్ అవుతావు. అసలు హర్ట్ అయ్యే వ్యక్తే లేడని తెలుసుకో ఫస్ట్. ఏదైనా ఉంటే క్లియర్ చేసుకో, మాట్లాడు. మనం చాలాసార్లు అనుకున్నాం కదా, ఎంత పెద్ద సమస్య అయినా మాట్లాడు, గుసగుసలాడు, ఏ నిర్ణయం తీసుకుంటావో తీసుకో, దాన్ని కొట్టుకోక్కర్లే, అరుచుకోక్కర్లే. ఇది అవగాహన అంటే ఇది ఒక స్టాండ్ తీసుకోవడం లైఫ్లో. సో
ఓకే, నేను ఇప్పుడు ఇదేదైతే నువ్వు చెప్తున్నావో, నీకు ఒక టైంలో ఇలాంటి మానసిక స్థితి వచ్చింది. చిన్నప్పటి నుండి మనం పెరిగిన పరిస్థితుల్లో రకరకాల కొన్ని తెలిసి తెలియక హర్ట్ అవుతాం, ఎక్కువ తీసుకొని క్యారీ చేస్తాం.
ఒప్పుకుంటున్నా,
ఈ స్టేజ్లన్నీ దాటాక నువ్వు అన్న స్టేజ్ రావచ్చు.
నేను అంటున్నది అట్లా ఉండదు. ఎక్కడో చోట టేక్ ఏ స్టాండ్.
హ్మ్.
ఎక్కడో ఒక
ఈ రోజు నిర్ణయం తీసుకుంటున్న రేపు గొడవ రాని, రేపు అతిపెద్ద సమస్య రాని, నేను ఆహ్వానిస్తున్న దాన్ని ఇప్పుడు నేను కొత్త విధంగా దాన్ని పరిష్కరిస్తాను.
నేను పట్టించుకోను, నేను పట్టించుకో, డీల్ చేస్తా. ఓకే,
నేను కోపడను, అరవను, గొంతు చించుకోను, తలుపులు ఎత్తేయను, వస్తువులు ఎత్తేయను. I will speak. నిర్ణయం తీసుకో. కానీ రేపు మళ్ళీ గొడవ వచ్చింది, కొంచెం పరిచయం నేను గుర్తిస్తున్నా అనుకున్నా కానీ కొంచెం లయ తప్పిన నేను. This is called understanding life. ఖచ్చితంగా రెండోసారికో మూడోసారికో అసలు రెండు యుద్ధాలు ఆపుతారు రా గుసగుసలాడి. ఈ బోడి కుటుంబ సమస్యలు అసలు పిచ్చోళ్ళంతా.
అవును.
ఇది
కానీ తెలియనంత వరకు ప్రతిదీ పెద్దగా. ఇప్పుడు నువ్వు నీలాగా చెప్పేవాళ్ళు ఫ్రెండ్స్ ఎవరో ఒకరు ఉన్నప్పుడు ఈజీ అవుతుంది.
అదే అందుకే అందుకే చెప్పుకుంటున్నాం మనం. ఇప్పుడు సాక్స్ ఎందుకు వచ్చింది కథలోకి? సాక్స్ లాగా మైండ్ అనుకుంటే మంచి సాక్స్ ఉంది, మంచి మైండ్ ఉంది, మురిగిపోయిన సాక్స్ ఉంది, మురిగిపోయిన మైండ్ ఉంది, కంపు కొట్టే మైండ్ ఉంది, కంపు కొట్టే సాక్స్ ఉంది. సో కంపు కొట్టే సాక్స్ జోబులు పెట్టుకున్నా, కాళ్ళకేసుకున్నా, క్యాప్లో పెట్టుకున్నా, బ్యాగ్లో పెట్టుకున్నా కంపు కొడుతూనే ఉంటుంది. అట్లా నీ మైండ్ బాగాలేకపోతే నువ్వు ప్యాలెస్లు ఉన్నా, నువ్వు నీ పక్కన ఐశ్వర్యరాయ్ ఉన్నా, నీకు కోటి రూపాయలు ఉన్నా, నీకు పద్మశ్రీ వచ్చిందా, you are going to suffer because you have that kind of mind.
హ్మ్. హ్మ్.
పోలిచే మైండ్ పోలుస్తూనే ఉంటుంది, దాని స్వభావం. అందుకని సాక్స్ పడేసేయి, లేదా సాక్స్ని ఉతుకు, ఫ్రెష్ చేసి పెట్టుకో. Either alter your understanding or drop the mind. ఏదో ఒకటి చేయవలసింది. ఇప్పుడు అదే చెప్తున్నా. ఇప్పుడు మైథిలి అన్నదానికి అంగీకరిస్తూనే నేను అంగీకరించడం లేదు అంటే ఇది మెల్లమెల్లగా no, take a stand. Example, మెల్లమెల్లగా నేను రోజు కొంచెం కాలేజీకి వస్తా, తర్వాత 5 నిమిషాలు కూర్చొని పోతా, నాకు సంవత్సరానికి అలవాటు అవుతుంది, అప్పుడు నేను మెల్లగా క్లాసుకు రాగలుగుతా.
అవును. ఒక టైం
ఇట్లాంటి పిట్ట కథలు చెప్పకు. రేపు స్టార్ట్ అవుతుంది సెమిస్టర్, 6 o'clock రావాలంతే, బాత్కథం.
రావాలంతే. అవును.
Or will be out of the అంటే సార్ వస్తా సార్, ఇదే వర్కౌట్ అవుతుంది. అందుకే ఆశ్రమంలో గురువు ఎవడో ఒకరిని తీసుకో. ఇప్పుడు నేను చెప్తున్నా,
కానీ ఇంట్లో సమస్యలు ఎక్కువ భరించడం వల్లే వాళ్ళు ఇబ్బంది పెడతారు కదా!
అది నేను చెప్పేది మనిషి అసలు నేను చెప్పేది ఒక్క వ్యక్తి మాట వినడానికి ఎప్పుడు సిద్ధంగా ఉండు.
స్టాండ్ తీసుకుంటే సెట్ అయిపోద్ది.
హ్మ్. హ్మ్.
ఒక్క వ్యక్తిని ఖచ్చితంగా పెట్టుకో, అతని మాట విను. నిజంగా నువ్వు గల్లంత అయిపోతున్నప్పుడు ఆ వ్యక్తి చెప్తే ఆగిపో.
అచ్చా! అట్లా
ఎవరో ఒకరిని పెట్టుకో. ఎగ్జాంపుల్, ఇప్పుడు మైథిలి ఉంది, నన్ను అనుకుంది అనుకో, ఏదేమైనా సరే నువ్వు ఒక్క నిమిషం ఉండంటే నువ్వు చెప్పినా ఉంటుంది అంతే. అట్లాంటి స్థితి ఉన్నప్పుడు నాకు కూడా ఎవరో ఒకరు ఉండాలి. అప్పుడు ఏమవుతుంది, మైండ్కి ఒక చుక్కాని దొరుకుతుంది అన్నట్టు. లేకపోతే నీ ఆవేశంలో నువ్వు కాలిపోతావు, ఎవ్వడు మారడు,
<laughs>
nobody will change, nothing. ఉన్నది అట్లే ఉంటుంది. నువ్వు పరిచయం అవుతావు, నువ్వు ఏడుస్తావు, నువ్వు కూడా పడతావు, ఏముండదు అసలు. Change your socks. ఇప్పుడు ఆ భార్య ఏం చెప్పింది, సాక్స్ మార్చుకుని అంటే మార్చుకొచ్చిన కానీ నువ్వు నమ్ముతో నమ్ము అని ఆ పాత సాక్స్ జోలు పెట్టుకొచ్చిందా. ఇప్పుడు ఎవరెవరైతే రిట్రీట్స్ కోసం పోతున్నారో హిమాలయాస్కి, తాత్కాలిక ఉపశాంతి, వాడు మళ్ళీ ఊరికి సమీపించగానే మళ్ళీ మొత్తం గుర్తొస్తుంది.
హ్మ్.
అట్లా కాకుండా నేను ఇప్పుడున్న స్థితి ఏంటంటే ఎక్కడికి పోవాల్సిన అవసరం లేదు, ప్రశాంతత. నేను సమస్య ఎంత పెద్దది వచ్చినా నాకు సమస్య లేదు, నేను సమస్యను సాల్వ్ చేయడానికే ట్రై చేస్తున్నా. నేను
కానీ అంటే ఎక్కడికి పోవద్దంటే ఉత్తగా ప్రకృతిని ఆస్వాదించడానికి సరదాగా తిరగొచ్చు.
సరదా 100% అప్పుడు మజా వస్తుంది కదా.
అవును.
ఆ!
అప్పుడు ఇంట్లో ఉంటే ఎట్లనో అక్కడ ఉన్నా అట్లనే.
అప్పుడు నిజంగా ప్రకృతిని ఆస్వాదిస్తాం.
అట్నే ఉండు.
వాతావరణం మారింది, నువ్వు మారలే అట్లా.
ఆహా!
సరే మరి, అరే కూరగాయలు పోయి ఎవరన్నా ఒకటి తీసుకొస్తారా, ఇది పడే.
హ్మ్.